అందరికీ నమస్కారం. YS జగన్ కి భారీ షాక్, YCP ని భూస్థాపితం చేస్తున్న BJP. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, YCP ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎలా ధ్వంసం చేసిందో అందరికీ తెలిసిందే. అప్పటి విధ్వంసం గురించి ఎవరూ చింతించకండి. రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబుకు ప్రధాని మోదీ సపోర్ట్ ఉంటుంది. మోదీ చంద్రబాబు నాయకత్వంలో ఏపీలో మూడింతల ప్రగతి సాధిస్తాం. 6 నెలల్లో ఏపీకి 3 లక్షల కోట్ల విలువైన సహకారం అందించాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం 11,440 కోట్ల ప్యాకేజీ ప్రకటించాం. గత ప్రభుత్వం రాజధాని అమరావతిని నిర్లక్ష్యం చేసింది. హడ్కో ద్వారా అమరావతికి 27,000 కోట్లు సాయం అందిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్కు జీవనాడి అయిన పోలవరంపై చంద్రబాబుపై చర్చలు జరిపాను. అయితే 2028 లోపే ఏపీకి పోలవరం నీళ్లు అందిస్తాం. విశాఖ రైల్వే జోన్ సైతం పట్టాలెక్కించామని అమిత్ షా అన్నారు. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ కేంద్రం అమరావతి అభివృద్ధి కోసం 15,000 కోట్లు ఇచ్చింది. ప్రస్తుతం పనులు జరుగుతున్నాయి. అలాగే పోలవరం డయాఫ్రమ్ పనులు ప్రారంభమయ్యాయి. కేంద్ర ప్రభుత్వం మద్దతుతో 2027 ఏప్రిల్ నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం 11,440 కోట్ల ప్యాకేజీ ప్రకటించారు. విశాఖ రైల్వే జోన్కు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కోసం కేంద్రం మద్దతు ఇవ్వాలి. అయితే గతంలో ఎన్డీఆర్ఎఫ్, ఎన్ఐడిఎం కోసం టీడీపీ ప్రభుత్వం భూములు ఇచ్చింది. ఈరోజు కేంద్ర సాయంతో వాటిని పూర్తి చేశామని అన్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుతూ గ్రామ స్థాయిలో కూడా విపత్తు నిర్వహణ బృందాలు ఏర్పాటు చేయమన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో సమన్వయం చేసుకుంటాం. గత ప్రభుత్వ విపత్తు నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోగలిగాం. కూటమి పాలనలో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నాం. గత 6 నెలలుగా కేంద్ర ప్రభుత్వం ఏపీకి అందిస్తున్న సహకారం మరువలేనిదని పవన్ కళ్యాణ్ అన్నారు. ఏపీలోని విజయవాడ సమీపంలో కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో కేంద్ర మంత్రి అమిత్ షా పాల్గొన్నారు. National Institute of Disaster Management South క్యాంపును ఆయన జాతీయకి అంకితం చేశారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.